హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే మెయిన్ రోడ్ అయితే కనిపిస్తూ ఉంది కదా. ఇది తుమ్మల బయలు ఏరియా. తుమ్మల బయలు ఊరు అనేది శ్రీశైలంకి దోర్నాలకి కరెక్ట్గా సెంటర్ పాయింట్లో అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ శ్రీశైలం దోర్నాల సెంటర్ పాయింట్ అంటే సుమారు అటు ఇటు దోర్నాల నుంచి శ్రీశైలం యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. యాభై కిలోమీటర్ల దూరంలో ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు కిలోమీటర్ల సెంటర్ సెంటర్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ ఈ రోడ్డు ఎందుకని ప్రధానంగా ఇక్కడ ఎందుకని చూపిస్తున్నానంటే, పెద్ద చెరువు దగ్గర నుంచి ఏదైతే శ్రీశైలం పాదయాత్రకు సంబంధించి పెద్ద చెరువు దగ్గర నుంచి ఆటో ద్వారా నేను తుమ్మల బయలుకి అయితే వచ్చాను. ఈ తుమ్మల బయలు నుంచి మనం బస్ సర్వీస్ అయితే అవకాశం ఉంటుంది. మెయిన్ రోడ్కి వచ్చి ఈ బస్ సర్వీస్ మనకి వీడియోలో బస్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బస్ సర్వీసుల ద్వారా లేదంటే ఏదైనా మిగతా సర్వీసులు ఏదైతే ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ పరంగా పెద్ద చెరువు దగ్గర నుంచి ఇటువైపు ఎవరైనా నడవలేని వాళ్ళు, ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నవాళ్ళు, ఎమర్జెన్సీగా వెళ్ళాలనుకునే వాళ్ళు శ్రీశైలం పాదయాత్రలో పెద్ద చెరువు దగ్గర నుంచి తుమ్మల బయలు ఎలా రావాలనేది నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. దీనికి సంబంధించి పెద్ద చెరువు దగ్గర నుంచి తుమ్మల బయలుకి ఆటో సర్వీస్ అయితే ఉంటుంది. ఈ మహాశివరాత్రి టైంలో కావచ్చు, లేదంటే ఉగాది టైంలో కావచ్చు, పెద్ద పెద్ద చెరువు దగ్గర నుంచి తుమ్మల బయలుకి అయితే ఆటో సర్వీసు వాళ్ళు రెండు వందలు అయితే ఛార్జీ తీసుకుంటారు. ఒక గంట లోపు జర్నీ అయితే పడుతుంది. సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. దారి అంతా కూడా మట్టి రోడ్డే ఉంటుంది. అంత కొండ ప్రాంతమే కాబట్టి మట్టి రోడ్డే ఉంటుంది. తారు రోడ్డు లాంటిది వసతి ఏమి లేదు. ఉన్నంతలో దారి కొంత బెటర్గానే ఉంది. జర్నీ చేయడానికి ఇబ్బంది ఏం లేదు. నేను ప్రస్తుతం అయితే తుమ్మల బయలులో బస్ ఎక్కాను. బస్ ఎక్కి నేను ఒంగోలు వైపు అయితే వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మార్కాపురం వరకు అయితే బస్సు దొరికింది. సాధారణంగా ఈ తుమ్మల బయలు ఏరియాలో ఏంటంటే సూపర్ లగ్జరీ బస్సులు లాంటివి ఆపరు. లక్కీగా బస్సు అయితే నాకు ఆపారు. బస్సు సూపర్ లగ్జరీ బస్సు అయితే ఎక్కాను. ఇప్పుడు తుమ్మల బయలు నుంచి నేను దోర్నాల వైపు అయితే జర్నీ చేస్తూ ఉన్నాను. ఈ పరంగా ఈ జర్నీలో కూడా ఈ ఘాట్ రోడ్లో నేను కొన్ని వందల సార్లు అయితే కార్ ట్రావెల్స్ పరంగా కొన్ని వందల సార్లు అయితే జర్నీ చేసిన అనుభవం అయితే నాకుంది. దోర్నాల నుంచి శ్రీశైలం కావచ్చు, శ్రీశైలం నుంచి దోర్నాల వైపు కావచ్చు, ఈ రోడ్డు ట్రాన్స్పోర్ట్ పరంగా నేను బోల్డన్ని సార్లు అయితే జర్నీ చేశాను. కానీ ఇలా పెద్ద వెహికల్స్ ఏవైతే ఉన్నాయో రెండు బస్సులు కానీ, లేదంటే ఒక లారీ ఒక బస్సు కానీ, ఇది రోడ్డు డబల్ రోడ్డు అయినా కూడా క్రాస్ అవటానికి మార్జిన్ వెడల్పు తక్కువగా ఉంటుంది. పెద్ద వెహికల్స్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే క్రాస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా కొన్ని కరువులు అయితే ఉంటాయి, మలుపులు, ఈ టర్నింగ్స్ మరీ బ్లైండ్ కర్వ్స్ అంటారు. ఒకవైపు కొండ అంచు ఉంటుంది, పూర్తిగా టర్నింగ్ వస్తుంది, ఒక రెండో వైపు అయితే లోయ ఉంటుంది. అలాంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని డ్రైవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇలాంటివి ఇప్పుడు ముందు మనకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలాంటివి బ్లైండ్ కర్వులు అంటారు. ఇలాంటి వాటిలో చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ముందుగా వెహికల్ హార్న్ కొట్టుకుంటూ ముందు వెహికల్స్ వస్తున్నాయి రావట్లేదని చెక్ చేసుకొని అయితే డ్రైవింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది సమయంలో కావచ్చు, శివరాత్రి సమయంలో కావచ్చు, కార్తీక మాసంలో కావచ్చు, ఇట్లా శివునికి సంబంధించిన పర్వదినాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా వీకెండ్స్ లాంటివి, ముఖ్యంగా శ్రీశైలం డ్యామ్ ఉంది కదా, డ్యాముకు సంబంధించి ప్రాజెక్టు గేట్లు తీసిన సమయంలో కూడా ఎక్కువగా ఇక్కడ ట్రాఫిక్ జాములు అయితే అవుతూ ఉంటాయి. ఆ టైంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్తగా వెహికల్స్ నడుపుకునే వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా వెహికల్స్ డ్రైవింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి ప్రమాదాలకి చోటు లేకుండా నిదానమే ప్రధానం అన్నట్టు జాగ్రత్తగా చూసుకొని వెళ్తేనే ఇలాంటి ఘాట్ రోడ్లు అయితే సేఫ్ జర్నీ అయితే చేసుకోగలుగుతాము. ఈ పరంగా నేను సూపర్ లగ్జరీలో జర్నీ చేస్తూ ఉన్నాను. ఈ సూపర్ లగ్జరీ బస్సులో కూడా ఇప్పుడు ఉగాది సమయం అయినా కూడా బస్సులో అయితే అంత ఖాళీగానే ఉంది. బస్సులో జర్నీ ప్రయాణికులు ఎవరూ లేరు, అంతా నలుగురు ప్యాసింజర్సే ఉన్నారు. నేను బస్సు ఎక్కినప్పుడు నేను ఐదో ప్యాసింజర్ని. తుమ్మల బయలులో అయితే బస్సు ఆపడం జరిగింది. సుమారు ఆరు ఇరవైకి నేను తుమ్మల బయలులో బస్సు ఎక్కాను. సాధారణంగా ఆ టైంలో విడి రోజుల్లో అయితే ఆ టైంలో తుమ్మల బయలు ఏరియాలో బస్సులు అనేవి ఉండవు. ఎందుకంటే ఉదయం ఆరు గంటల తర్వాత అటు శ్రీశైలం శిఖరం దగ్గర నుంచి ఇక్కడ కింద దోర్నాల దగ్గర చెక్ పోస్టు, ఆ ఫారెస్ట్ చెక్ పోస్టులు ఏవైతే ఉంటాయో ఉదయం ఆరు తర్వాతే ఏవైనా వెహికల్స్ అలౌ చేస్తారు. సుమారు శ్రీశైలం శిఖరం దగ్గర నుంచి అయినా లేదంటే దోర్నాల దగ్గర నుంచి అయినా చెక్ పోస్ట్ దగ్గర నుంచి రెండు సెంటర్ పాయింట్ కాబట్టి తుమ్మల బయలు అనేది కనీసం గంట జర్నీ చేసిన తర్వాత మాత్రమే వెహికల్స్ అనేది ఇక్కడ రాగలుగుతాయి. కానీ ఆరు బావు ఆరు ఇరవై అప్పుడే నాకు బస్సు అయితే సూపర్ లగ్జరీ బస్సు అయితే నాకు కన్వీనియంట్గా దొరికిందంటే దానికి కారణం ఏమంటే ఉగాది సందర్భంలో కావచ్చు, మహాశివరాత్రి సందర్భంలో కావచ్చు, ఇలా ముఖ్యమైన శివునికి సంబంధించి రద్దీగా ఉండే టైంలో ఈ ఫారెస్ట్ అధికారులు కూడా కొంత ప్రయాణికులు రాకపోకలకి ఇబ్బంది కలిగించకుండా మామూలుగా అయితే మామూలు రోజుల్లో విడి రోజుల్లో రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు అయితే ఇటు కింద దోర్నాల చెక్ పోస్ట్ కావచ్చు, అక్కడ శ్రీశైలం శిఖరం దగ్గర చెక్ పోస్ట్ కావచ్చు క్లోజ్ చేస్తారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఎలాంటి వెహికల్స్ కూడా ఈ ఘాట్ రోడ్లో ఫారెస్ట్లో జర్నీ చేయడానికి ఎలాంటి వెహికల్స్ కూడా అలో చేయరు. తొమ్మిది గంటలకు ఒక్క నిమిషం దాటినా కూడా క్లోజ్ చేస్తారు. అలాగే ఆరు గంటలకు ఒక్క నిమిషం ముందు కూడా అయితే ఓపెన్ చేయరు. ఇలాంటి పరిస్థితుల మధ్య ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి నేను ఈ చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మహాశివరాత్రికి ఉగాదికి ఇట్లా నైట్ టైం కూడా తొమ్మిది గంటలు దాటినా కూడా మిడ్ నైట్ అయినా ఏ టైం అయినా కూడా వెహికల్స్ రాకపోకలకైతే అవకాశం కల్పించారని చెప్పి ఇప్పుడు ఈ బస్సు డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ను కూడా నేను అడిగాను, అన్న ఈ టైంలో బస్సులు రావు కదా ఎలా ఎలో చేశారని అడిగి అడిగితే ఇప్పుడు ఉగాది సందర్భంగా అయితే వెహికల్స్ అయితే ఎలో చేస్తున్నారు. మహాశివరాత్రికి ఉగాదికి ఇట్లా వెహికల్స్ అయితే అలౌ చేస్తున్నారు. మామూలుగా ఆరు గంటల కంటే ముందే వదిలేస్తున్నారు, నైట్ తొమ్మిది గంటలకు కూడా ఆపట్లేదు అని డ్రైవర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ బస్సు అయితే ఇప్పుడు నేను ఎక్కిన సూపర్ లగ్జరీ బస్సు మార్కాపురం డిపోకి సంబంధించిన బస్సు. ఈ బస్సు ప్రస్తుతం మార్కాపురం వరకు అయితే వస్తుంది. ఈ మార్కాపురం నుంచి నేను మళ్ళీ ఒంగోలు ఇంకో బస్సు అయితే చూసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ మార్కాపురం డిపోకి సంబంధించిన సూపర్ లగ్జరీ బస్సు ఇది శ్రీశైలం నుంచి తిరుపతి వరకు డైలీ జర్నీ చేసే బస్సు. ప్రస్తుతానికి ఇప్పుడు నైట్ టైము అక్కడ స్టే చేసే అవసరం లేకుండా బస్సును వెంటనే ట్రాన్స్పోర్ట్ పరంగా పంపిస్తున్నారు కాబట్టి ఘాట్ రోడ్లో ఎక్కడ ఆపట్లేదు కాబట్టి వీళ్ళు వెంటనే తిరిగి మార్కాపురంకి అయితే చేరుకుంటున్నారు. లేదంటే వీళ్ళు మామూలుగా టైం షెడ్యూల్ ప్రకారం అయితే నైట్ వాళ్ళు అక్కడే ఉండి తర్వాత జర్నీ చేసే పని అయితే ఇంకా కొంచెం బస్సు అయితే లేటుగా వచ్చేదంట. ఇది ప్రస్తుతానికి మార్కాపురం వరకు అయితే వచ్చి మార్కాపురం బస్సు డిపోలో అయితే పెడతారు బస్సుని. ఈ పరంగా ఫెస్టివల్ టైంలో భక్తుల రద్దీని అనుసరించుకొని ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇలా సడలింపు అయితే ఇచ్చారు చెక్ పోస్టుల దగ్గర అనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చేసే పాదయాత్రకు సంబంధించి చెప్పుకోవాలంటే నేను వెంకటాపురం నుంచి పెద్ద చెరువు వరకు అయితే పాదయాత్ర చేశాను. ఈ దారి వెంట వెంకటాపురంలో కావచ్చు, అలాగే నాగలూటి చెంచుగూడెం రామాలయం వద్ద కావచ్చు, తర్వాత వీరభద్రస్వామి టెంపుల్ దగ్గర కోనేరు ఏదైతే ఉందో కోనేరు దగ్గర ఇట్లా అన్నదానానికి సంబంధించి నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ముఖ్యంగా వీరభద్రస్వామి దగ్గర కావచ్చు, లేదంటే రామాలయం దగ్గర కావచ్చు, వెంకటాపురం ఊర్లో కావచ్చు, ఇలా చేసే అన్నదానాల కంటే కూడా నాకు ఒక స్పెషల్ అన్నదానం అయితే నాకు ఎక్కువగా బాగా ఇంట్రెస్ట్గా అనిపించింది. నాలుగు వందల యాభై మంది సిబ్బంది కలిగిన ఒక అన్నదాన సత్రం అయితే నేను చాలా ఇంట్రెస్ట్గా అయితే వీడియో కూడా తీసిపెట్టాను. ఈ నాలుగు వందల యాభై మంది కూడా కర్ణాటక సంబంధించి వారు కర్ణాటక సంబంధించిన వారు ఈ పెద్ద చెరువుకి దగ్గరలో మూడు కిలోమీటర్ల దూరంలో దామర్లకుంట దామర్లకుంట అనేది ఏరియా అయితే ఉంటుంది. ఈ దామర్లకుంట ఏరియాలో మహాశివరాత్రి టైంలో ఇస్కాన్ వారు అయితే అన్నదానం నిర్వహించారు. ఇప్పుడు ఉగాది సందర్భంగా వీరు దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అయితే అన్నదానం నిర్వహిస్తున్నట్టుగా అయితే చాలా చక్కగా అయితే వివరించారు. వాళ్ళు చూపించే విధానం కూడా ప్రతిదీ కూడా చాలా ఇంట్రెస్ట్గా కూడా నాకు వీడియో పరంగా చూసుకోవటానికి, నేను చెప్పుకోవటానికి వాళ్ళు చాలా బాగా అయితే సపోర్ట్ చేశారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు మనకి వీడియోలో ఊరు ఊరైతే కనిపిస్తుంది కదా, ఇది చింతల. ఈ శ్రీశైలం నుంచి దోర్నాలు వచ్చే దారిలో ఈ చింతల ఊరు అనేది ఉంటుంది. ఈ చింతల ఊరు సుమారు దోర్నాలకి పదిహేను పదహారు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ చింతల నుంచి తుమ్మల బయలు నేను బస్ ఎక్కిన ఏరియా ఏదైతే ఉందో ఆరేడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సుమారుగా ఇది బస్ జర్నీ అనేది ఒక తుమ్మల బయలు నుంచి దోర్నాలకి ఒక గంట జర్నీ అయితే పడుతుంది. అలాగే తుమ్మలబయలు నుంచి శ్రీశైలం పోవాలన్నా కూడా ఒక గంట జర్నీ అయితే పడుతుంది. టోటల్గా దోర్నాల నుంచి శ్రీశైలం బస్ జర్నీ చేయాలంటే సుమారుగా రెండు గంటల సమయం అయితే పడుతుంది. నేను తుమ్మల బయలుకు వచ్చిన టైంలో సూర్యోదయం కూడా అవుతుంది. ఇప్పుడు కూడా సూర్యుడు అయితే కనిపిస్తున్నాడు. ఇప్పుడైతే దాదాపు సమయం ఏడు కావస్తూ ఉంది. నేను ఆరు ఇరవై అప్పుడైతే నేను బస్సు అయితే తుమ్మల బయలులో బస్సు అయితే ఎక్కాను. ఆ టైంలో సూర్యోదయం అయితే అవుతుంది. ఇక్కడ పక్కన రోడ్డు మీద చాలా కోతులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది కోతులు ఎక్కువగా ఉండే ఏరియా. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మనకు వీడియోలో కనిపించే ఏరియా. ఇప్పుడు ఉగాది సందర్భంగా కూడా యాత్రికులు రద్దీ అంత ఎక్కువగా లేదని అయితే చెప్పుకోవచ్చు. నడకదారి భక్తులు అయితే ఎక్కువగా మంది గుంపులు గుంపులుగా వేలల్లో నడుస్తున్నారు. కానీ ఈ బస్సులు మిగతా వెహికల్స్ పరంగా అయితే అంత అంత రద్దీ అయితే లేదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖు ఉగాది మధ్యలో ఒక్క రోజు అయితే ఉంది. ఎక్కువగా కర్ణాటక వైపు నుంచి, మహారాష్ట్ర వైపు నుంచి వచ్చే భక్తులు పండక్కి ఒకటి రెండు రోజులు ముందే వచ్చి శ్రీశైలం దర్శనం చేసుకొని తిరిగి వెళ్తూ ఉంటారు. ఈ పరంగా ఉగాదికి మహాశివరాత్రితో పోల్చుకుంటే ఉగాదికి పెద్ద రద్దీ లేదనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం పాదయాత్ర గురించి చెప్పుకునే విషయాల్లో అన్నదానం, నేను అన్నదానం గురించి ఎక్కువగా వీడియో రూపంలో ఎందుకని నేను ఇంత తపన పడి ఇంత వీడియోలు ఎందుకు చేస్తున్నాను అంటే, అడవిలో ఏది దొరకని ప్రాంతంలో ఇంత చక్కగా అన్నదానం నిర్వహించటం అనేది చాలా గొప్ప విషయం. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా ముందు ముందు కొత్తగా ఇట్లా పాదయాత్ర చేయాలనుకునే వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్గా ఒక ఇలాంటి వసతులు ఉన్నాయని తెలుసుకుంటారని నేను ఈ వీడియోనైతే ఇట్లా క్రియేట్ చేసి ఇట్లా చూపించి నేను ఎక్కువ వసతుల గురించి, అలాగే మహాశివరాత్రికి ఎలా ఉంటుంది, ఉగాదికి ఎలా ఉంటుంది అని చూపించి చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. మన వైపు నుంచి మన ముఖ్యంగా మన ప్రకాశం జిల్లా కావచ్చు, ఇటు బాపట్ల, గుంటూరు, కృష్ణ, ఇటు నెల్లూరు జిల్లాల వాళ్ళు దాదాపు శ్రీశైలంకి పాదయాత్రకు వచ్చేవాళ్ళు నాకు చాలా తక్కువ మంది అయితే కనిపిస్తూ ఉన్నారు. మహాశివరాత్రి టైంలో కూడా తక్కువ మంది కనిపించారు. ఇప్పుడు ఉగాది సమయంలో కూడా అసలు మన ఏరియాకు సంబంధించిన వారైతే కనిపించలేదనే చెప్పుకోవాలి. ఈ విధంగా మన ఏరియా వారు కూడా కొంత శివుని మీద భక్తితోటి వాళ్ళ వాళ్ళ మొక్కులు, వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకునే విధంగా ఇప్పుడు కాకపోయినా ముందు ముందు సంవత్సరాల్లో అయినా ఇట్లా పాదయాత్ర చేస్తూ ఆ వైభవాన్ని, పాదయాత్రకు సంబంధించిన చరిత్రని, ఆ దారి వెంట ఉండే వసతుల్ని, వీటన్నిటినీ చూస్తూ ఆ పరమశివుణ్ణి పాదయాత్ర ద్వారా దర్శించుకునే అవకాశం ఈ విధంగా ఉందని, ఇట్లా నడక మార్గము ఇట్లా ఇట్లా ఉంది ఉంటుంది, ఈ అడవి మార్గంలో ఇన్ని పదిహేను కిలోమీటర్లు నడక మార్గం ఉంటుంది, పదిహేను కిలోమీటర్లు మెట్ల మార్గం ఉంటుంది, మిగతా పదిహేను కిలోమీటర్లు కొండలు ఎక్కి దిగే మార్గం ఉంటుంది అనేది నేను దాదాపు నలభై ఐదు కిలోమీటర్లు ఎలా మార్గం ఉంటుంది అనేది మహాశివరాత్రికి కావచ్చు, ఉగాదికి కావచ్చు, నేను ఇట్లా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
ముఖ్యంగా ఎవరికైనా ఆకలి దప్పికలు అనేవి ముఖ్యంగా చాలా ఎక్కువగా అవసరాలు కాబట్టి వీటి గురించి నేను ఎక్కువగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అక్కడ మంచినీటి వసతి ఎలా కల్పిస్తున్నారు, అలాగే భోజన వసతి ఎలా కల్పిస్తున్నారు, నడక దారిలో ఎవరికైనా ఏదైనా ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ అవసరమైతే ఎలాంటి అవసరాలు, ఎలాంటి అవకాశాలు ఉన్నాయి మెడికల్ పరంగా, లేదంటే గబక్కన ఎవరికైనా కాలు జారి పడినప్పుడు ఏదైనా ఫ్రాక్చర్ అయినప్పుడు వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనేది అంబులెన్స్ సర్వీసుల గురించి, వెంటనే వాళ్ళు మెయిన్ రోడ్డుకి చేరుకోవడానికి ఉన్న అవకాశాల గురించి కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. వీరభద్రస్వామి టెంపుల్ ఎక్కడైతే ఉందో, కోనేరు ఎక్కడైతే ఉందో, కోనేరులు రెండు కోనేరులు ఉన్న దగ్గర అంబులెన్స్ను కూడా అయితే నేను వీడియోలో అయితే చూపించాను. అంబులెన్స్ సర్వీస్ లాంటివి కూడా అవకాశాలు ఉన్నాయి. అంబులెన్స్ సర్వీస్ పెట్టిన ఏరియా కూడా వెంకటాపురం పాదయాత్ర స్టార్ట్ అయ్యే ఊరు నుంచి సుమారు పదిహేనుకి పదహారు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మధ్యలో ఒక ఐదారు కిలోమీటర్లు మెట్ల మార్గం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఐదారు కిలోమీటర్లు తప్పించి మిగతా ఏరియా అంతా కూడా పెద్ద చెరువుకు దగ్గరకు వచ్చే ఏరియా కూడా ఒక పెద్ద చెరువుకి వీరభద్ర స్వామి టెంపుల్కి మధ్యలో దూరం అయితే ఒక పది పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ పది పది పదకొండు కిలోమీటర్లలో ఒక నాలుగైదు కిలోమీటర్లు మాత్రమే ఎలాంటి ట్రాన్స్పోర్ట్ అవకాశం అనేది ఉండదు. మిగతా అన్ని ఏరియాల్లో కూడా దాదాపు ట్రాన్స్పోర్ట్ అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులను దృష్ట్యా ఎవరైనా సరే కొంచెం బాడీ ఫిట్నెస్ కలిగిన వాళ్ళు, ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఇలాంటి పాదయాత్రలు అయితే చేయొచ్చు. దయచేసి నేను ప్రస్తుతానికి చెప్పులు లేకుండా నడిచి ట్రై చేద్దామని ట్రై చేశాను, కానీ చెప్పులు లేకుండా నడిచే ప్రయత్నం అయితే చేయొద్దు. దాదాపు చెప్పులు కానీ షూ కానీ వేసుకొని నడిచే ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మహాశివరాత్రితో పోల్చుకుంటే మహాశివరాత్రికి ఈ ఉగాదికి సుమారు ముప్పై ఐదు రోజులు మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు అయితే మహాశివరాత్రి వచ్చింది. ఇలాగే మార్చి ముప్పయో తారీఖున మహాశివరాత్రి తర్వాత ఉగాది అయితే వచ్చింది. ఇలా ముప్పై ఐదు రోజులు మధ్యలో గ్యాపు. ఈ మహాశివరాత్రికి అయితే కొంతవరకు చెప్పులు లేకుండా నడవటానికి వాతావరణం చల్లగా ఉంది కాబట్టి సరిపోయింది. అప్పుడు టెంపరేచర్ అయితే ముప్పై ఐదు ముప్పై ఆరు డిగ్రీలే ఉంది. ముప్పై ఐదు రోజుల తర్వాత ఇప్పుడు ఉగాదికి ఎవరైతే పాదయాత్ర చేయాలనుకుంటున్నారో ఇప్పుడు ప్రస్తుతం టెంపరేచర్ అయితే నలభై రెండు డిగ్రీల వరకు అయితే టెంపరేచర్ ఉంది. దాదాపు ఆరు డిగ్రీల టెంపరేచర్ అయితే పెరిగింది. ఈ పరంగా కాళ్ళకి చెప్పులు షూ లాంటివి వేసుకొని నడవటం అనేది చాలా ప్రమాదకరము. నాకు చాలా ఇబ్బందులు అయితే కలిగినాయి. నేను పెద్ద చెరువు వరకు అయితే యాత్ర చేసినా కూడా ఈ మధ్యలో ఒక నాలుగైదు కిలోమీటర్లు అయితే నడవటానికి నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఇరవై ఐదు కిలోమీటర్లు నేను వెంకటాపురం నుంచి పెద్ద చెరువు వరకు అయితే పాదయాత్ర చేశాను. ఖచ్చితంగా చెప్పులు లేకుండా అయితే నడిచాను. ఆ చెప్పులు లేకుండా నడిచిన మార్గంలో ఒక ఇరవై కిలోమీటర్ల వరకు అయితే నేను ఇబ్బంది లేకుండా జర్నీ చేశాను, నడవగలిగాను. తర్వాత ఐదు కిలోమీటర్లు మాత్రం ఏదైతే దామర్లకుంట దగ్గర నుంచి తర్వాత పెద్ద చెరువు వరకు మధ్య వచ్చే నడిచే మార్గం మాత్రం దారి మార్గం బాగానే ఉన్నా కూడా, బాగా నడవటానికి అవకాశం ఉన్నా కూడా ఈ ఇరవై కిలోమీటర్లు నడిచేటప్పటికి కాళ్ళు అయితే అలిసిపోయినాయి. ఎక్కువగా ఎండ టైంలో కూడా నడవటం వల్ల కొంత కొండ ప్రాంతం, కొండ ఏరియా కావటం వల్ల కాళ్ళు అయితే బొబ్బలు వచ్చినాయి. బొబ్బలు వచ్చి దాదాపు నడవటానికి ఇబ్బందికరంగా అయింది. ఆ బొబ్బలు రావటం వల్ల నేను ఏంటంటే పెద్ద చెరువు నుంచి ఇక తుమ్మల బయలు ద్వారా నేను ఆటో తీసుకొని ఆటోకి రెండు వందల డబ్బులు అయితే ఇచ్చి నేను ఇటువైపు తుమ్మల బయలు నుంచి నేను బస్సు ఎక్కి ఇంటి వైపుకి అయితే బయలుదేరాను. వీడియో పరంగా కూడా ఇది చూపించినట్టు ఉంటుందని, ఉపయోగకరంగా ఉంటుందని నేను చేసే ప్రయత్నం అయితే చేశాను. ఎవరు కూడా చెప్పులు లేకుండా నడిచే ప్రయత్నం అయితే చేయొద్దు. చెప్పులు లేకుండా నడవాలంటే విడిగా కూడా చెప్పులు లేకుండా నడిచే అలవాటు ఉండి కొన్ని రోజుల పాటు ఒక నెల నలభై రోజులు చెప్పులు లేకుండా నడవగలిగిన వాళ్ళకి మాత్రం కొంచెం నడవటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా మహాశివరాత్రి టైంలో కంటే కూడా ఇప్పుడు టెంపరేచర్ ఆరేడు డిగ్రీలు అయితే ఎక్కువగా ఉంది. మహాశివరాత్రి టైంలో ముప్పై ఏడు డిగ్రీలుగా ఉన్నది. ఇప్పుడు దాదాపు నలభై రెండు డిగ్రీలకు అయితే చేరుకుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా టెంపరేచర్ ఎక్కువైపోతూనే ఉంటుంది. దాదాపు మే నెల తర్వాత వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. ఆ వర్షాలు పడ్డప్పుడే మళ్ళీ వాతావరణం అనేది ఈ కొండ ప్రాంతాల్లో ఎక్కువగా చల్లబడుతూ ఉంటుంది. అప్పటి వరకు అయితే విపరీతమైన ఉష్ణోగ్రతలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే అన్నదానంతో పాటు భక్తులు వస వసతులతో పాటు కన్నడ, మరాఠీ భక్తులు ఎక్కువగా కన్నడ వారైతే ఎక్కువగా అమ్మవారికి సారె రూపంలో పసుపు కుంకుమ తీసుకొస్తుంటారు. నేను బస్సులో వీడియో అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. బస్సు అంతా ఖాళీగానే ఉంది. ఈ దాదాపు మనం దోర్నాల దగ్గరలోకి వస్తున్నా కూడా బస్సులో ఇంకా జనాలు అయితే ఎక్కువగా ఎవరు లేరు. ముందు సీట్లో మాత్రం ఒక నలుగురు మాత్రమే కూర్చోన్నారు. నేను ఐదవ పర్సన్ని, ఐదుగురు ఐదుగురు ప్యాసింజర్ తోటే ఈ ఉగాది సమయంలో బస్సు అయితే జర్నీ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఉండే వ్యూస్ కూడా నేను చూ వీడియో పరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ చుట్టుపక్కల లొకేషన్స్తో పాటు అలాగే పాదయాత్రకు సంబంధించిన వివరాలు కూడా నేను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ పాదయాత్రలో ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఎక్కువగా ఎప్పుడూ కూడా ఒక రెండు లీటర్లు మంచినీళ్ళు అయితే వెంట తీసుకుని వెళ్తూ ఉండాలి. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న రోజులన్నీ కూడా ఎండాకాలం రోజులు కాబట్టి మంచినీటి వసతి అనేది ఎక్కడ పడితే అక్కడ దొరికే అవకాశం ఉండదు. కాబట్టి ఎప్పుడూ తోడుగా ఒక రెండు లీటర్లు మంచినీళ్ళు అయితే తోడుగా ఉంచుకొని అవకాశం ఉన్న వారికి డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏదన్నా తినుబండారాలు లాంటివి తీసుకువెళ్ళటం మంచిది. ఆ అన్నదానానికి సంబంధించి వసతులకు సంబంధించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంచినా కూడా మహాశివరాత్రి టైంలో కావచ్చు, ఉగాది టైంలో కావచ్చు, ఇప్పుడు మనం ప్రస్తుతం దోర్నాల చెక్ పోస్ట్ వరకు అయితే వచ్చేసాము. దాదాపు మనం దోర్నాలలోకి అయితే ఎంటర్ కాబోతున్నాము. ఇలా అన్నదానాలు అన్ని వసతులు ఉన్నా కూడా కొన్ని చోట్ల పెద్ద చెరువు దగ్గర నుంచి దాటిన తర్వాత కోర్కెల కొండ కావచ్చు, తర్వాత కత్తుల కొండ కావచ్చు, తర్వాత చెప్పుల కొండ కావచ్చు, భీముని కొలను దగ్గరకి వెళ్ళిన తర్వాతనే మనకు అన్నదానం అయితే ఉంటుంది. ఇప్పుడు కర్ణాటక మహారాష్ట్ర భక్తులు నడిచే ఉగాది సమయంలో సీతమ్మవారి బావి దగ్గర కూడా అన్నదానం అయితే ఏర్పాటు చేశారని చెప్తున్నారు. నేను దానికి సంబంధించిన వీడియో ఏం చేయలేదు. ప్రస్తుతానికి నేను పెద్ద చెరువు వరకు అయితే చూశాను. పెద్ద చెరువులో కూడా అన్నదానం అనేది చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అన్నదానానికి సంబంధించి వాళ్ళ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వాళ్ళు ఎక్కువగా కన్న కన్నడికులు అలాగే మరాఠీ వారు కాబట్టి నేను ఎక్కువగా హిందీలో మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా హిందీ మాట్లాడి చెప్పడానికి వీడియోలో మనకు ఎక్కువగా వీడియో చూసేవారంతా కూడా తెలుగువారు కాబట్టి తెలుగు వారితోటి తెలుగులో మాట్లాడితే బాగుంటుంది. అలాగే హిందీలో మాట్లాడితే అంత కరెక్ట్గా ఉండదు కాబట్టి నేను ఎక్కువగా అన్నదానానికి సంబంధించి ఇంకా పెద్ద చెరువు ఏరియాలో కూడా ఆ అన్నదానానికి సంబంధించి నేను వీడియో చూపించే ప్రయత్నం చేయలేదు. వెంకటాపురంలో అన్నదానానికి సంబంధించిన వీడియో చేశాను ఉగాది సందర్భంగా. అలాగే నాగలూటి చెంచుగూడెం వద్ద రామాలయం వద్ద నేను చేశాను. దాదాపు ఆ నాగలూటి చెంచుగూడెం దగ్గర వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ముందు ముందు సంవత్సరాల్లో కూడా ఇంతకంటే ఎక్కువగా మెరుగ్గా చేసే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పారు. నా వెంకటాపురం మల్లేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే వాళ్ళు ఎప్పుడు పర్మనెంట్గా చేసేవాళ్ళే. వాళ్ళల్లో అన్నీ పర్మనెంట్ బిల్డింగ్సే కాబట్టి వాళ్ళు ఎప్పుడూ నిత్యం అన్నదానం చేయడానికి వాళ్ళు సిద్ధంగానే ఉంటామనేది చెప్పారు. వాళ్ళ గురించి అయితే అన్నదానం గురించి అలాంటి సందేహం లేదు. మిగతా అడవి మార్గంలో టెంపరీగా వారం రోజులు కావచ్చు, పది రోజులు కావచ్చు, టెంపరీగా వాళ్ళు తెచ్చుకోవాల్సిన సామాన్లన్నీ దూరం నుంచి తెచ్చుకొని చాలా ఇబ్బందులకు ఓర్చుకొని ట్రాన్స్పోర్ట్ పరంగా చాలా ఖర్చులు పెట్టుకొని భక్తులకైతే అన్నదానం పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. టెంపరీగా చేసేదైనా కూడా భక్తుల కోసం చేసే విధానం కాబట్టి చాలా గొప్పగా చేస్తున్నారు అనేది చెప్పుకోవచ్చు. నాగలూటి చెంచుగూడెం వద్ద రామాలయం వద్ద చేసేవారు కన్నడీకులే చేస్తున్నారు. వాళ్ళ ఇంటర్వ్యూ అయితే తీసుకున్నాను. అలాగే వీరభద్ర స్వామి టెంపుల్ వద్ద మహారాష్ట్రకు సంబంధించిన వారైతే చేస్తున్నారు. రెండు వందల డెబ్బై మంది సిబ్బందితోటి వాళ్ళు తొమ్మిది పది రోజుల పాటు అయితే అన్నదానం నిర్వహిస్తున్నారు. మేము ఎంత బడ్జెట్కైనా మేము సిద్ధంగా ఉన్నాము, ఎంతమంది భక్తులు వచ్చినా ఇరవై నాలుగు గంటలు మేము సర్వీస్ చేస్తాము, మాకంత శక్తి అయితే ఉంది, మేము దేనికి వెనకాడమని అయితే చెప్తూ వచ్చారు. ఆ పరంగా అలాగే దామర్లకుంట వద్ద కూడా నేను కర్ణాటక వారికి సంబంధించి వీడియోని అయితే తీసుకున్నాను. వీరు నాలుగు వందల యాభై మందితోటి సిబ్బందిని తీసుకొచ్చి అంతా వాలంటీర్స్గా, ఎవరు డబ్బుల కోసం కూలి పనులకు వచ్చిన కూలి వాళ్ళలా కాకుండా ఎవరికి వాళ్ళే సొంత బాధ్యతగా వాళ్ళు వాలంటీర్స్గా స్వతహాగా సేవ చేయడానికైతే వచ్చి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారని అయితే వాళ్ళు వీడియో ద్వారా చూపించడం జరిగింది. ముఖ్యంగా పెద్ద చెరువు ఏరియాలో కూడా నేను నైట్ మొత్తం పెద్ద చెరువు ఏరియాలో నేను అక్కడ నిద్ర చేశాను కాబట్టి పెద్ద చెరువు ఏరియాలో జరిగే అన్నదానం కూడా నేను గమనించాను. ఇంకా మళ్ళీ ఇంకా వాళ్ళు ఎక్కువగా తెలుగులో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి ఇక్కడ వారంతా కూడా కన్నడ సంబంధించి మరాఠీకి సంబంధించిన వారు కాబట్టి నేను మళ్ళీ పెద్ద చెరువుకు సంబంధించిన వీడియో అయితే చేయలేదు. పెద్ద చెరువు నుంచి తెల్లవారుజామున అయితే నేను ఆటోలో తుమ్మల బయలుకి అయితే వచ్చి తుమ్మల బయలు నుంచి బస్సు ఎక్కి ఈ వీడియో రూపంలో అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో ద్వారా పాదయాత్రకు సంబంధించింది కావచ్చు, ఇలాగే నడక మాత్ర నడక యాత్ర కాలినడక యాత్రికులకు సంబంధించి వసతులు, వాళ్ళు మెడిసిన్ పరంగా కానీ ఇంకో ఏ విధంగా కూడా ఇబ్బంది పడకూడదని నాకు తెలిసిన సమాచారాన్ని వీడియో ద్వారా ఇంకా కొంత సమాచారాన్ని తెలుసుకొని నేను వీడియోలో అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. చాలా వరకు మహాశివరాత్రి సమయంలో ఈ గోసాయికట్ట ఆంజనేయ స్వామి దగ్గర నుంచి పెద్ద చెరువు వరకు, దామర్లకుంట వరకు కూడా నేను దాదాపు ఎక్కువ చీకట్లో నడిచాను కాబట్టి అది చీకటిగా ఉన్న టైంలో, మహాశివరాత్రి టైంలో అది వీడియో అంత క్లియర్గా తీయలేదు కాబట్టి నేను ఈ టైంలో ఇప్పుడు ఉగాది టైంలో పగలు జర్నీ చేసి పగల టైంలో వీడియో ఎక్కువగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. దాదాపు పాదయాత్రకు సంబంధించి వెంకటాపురం నుంచి శ్రీశైలం వరకు మొత్తం దారిలో ఉన్నాయని నేను వివరించే ప్రయత్నం అయితే చేశాను. దాదాపు ఎక్కడ ఏది మిస్ కాకుండా మొత్తం చూపించే ప్రయత్నం చేశాను. ఈ రెండు సందర్భాల్లో మహాశివరాత్రికి కావచ్చు, ఉగాదికి కావచ్చు, ఎవరైనా ముందు ముందు రోజుల్లో పాదయాత్ర చేయాలనుకునే వారికి ఇది ఒక గైడ్ లైన్గా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వచ్చింది. పది రోజుల ముందు అంటే ఫిబ్రవరి పదిహేను నుంచి ఈ నడక యాత్రికులకు సంబంధించి ఫారెస్ట్ వాళ్ళు అయితే అనుమతి ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి ఇప్పుడు మార్చి ముప్పయో తారీఖు ఉగాది పండుగ వచ్చింది. దాదాపు నలభై ఐదు రోజుల పాటు అయితే పాదయాత్రికులకి నడక దారిన నడిచి వెళ్ళటానికైతే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ నలభై ఐదు రోజుల్లో ఎప్పుడైనా సరే పాదయాత్ర ద్వారా నడిచి వెళ్ళొచ్చు. కానీ వసతుల పరంగా చూసుకుంటే శివరాత్రికి పది రోజుల ముందు, అలాగే ఉగాదికి పది రోజుల ముందు మాత్రమే ఈ నేను చూపించిన ఈ దారి వెంట ఈ అన్నదాన సత్రాలు ఇవన్నీ వసతులు అయితే ఉంటాయి. మిగతా రోజుల్లో అయితే మధ్యలో ఉండదు. ఇది కనుక మీరు జాగ్రత్తగా గమనించుకొని చూసుకొని వెళ్ళినట్లయితే బాగుంటుందని నేను మరి ఇంకోసారి చెప్తున్నాను. ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు పదకొండు పన్నెండు రోజుల పాటు మాత్రమే అన్నదానం అనేది అవకాశం ఉంటుంది. అలాగే ఉగాది సందర్భంగా ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మాత్రమే పది పదకొండు పన్నెండు రోజులు మాత్రమే అన్నదానాలకు సంబంధించి దారి వెంట వసతులు అయితే ఉంటాయి. మిగతా రోజుల్లో ఏదైతే ఉందో మొత్తం నలభై ఐదు రోజులకు గాను నలభై ఐదు రోజులకు గాను పదకొండు పదకొండు ఇరవై రెండు రోజులు దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు మాత్రమే ఆ దారి వెంట అన్నదాన వసతులు అనేది కనిపిస్తూ ఉంటాయి. మిగతా రోజుల్లో మిగతా ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు మిగతా వసతులు ఏమీ ఉండవు. దీన్ని బట్టి పాదయాత్ర చేసుకునేవారు చూసుకొని వెళ్తే బాగుంటుంది. ఈ ప్రకారం మహాశివరాత్రి సమయంలోనే ఎక్కువగా పాదయాత్ర చేసి వారి వారి మొక్కులు చెల్లించుకోవడానికి అయితే అవకాశం బాగుంటుందని చెప్పుకోవచ్చు. మహాశివరాత్రి టైంలో ఫిబ్రవరి నెల కాబట్టి అంత టెంపరేచర్ ఎక్కువగా ఉండటం లేదు, బాగా చల్లగానే ఉంటుంది. ఆ టైంలో కొంత చెట్లు కూడా, కొంత ఫారెస్ట్ కూడా పచ్చదనం బాగానే ఉండి చల్లటి గాలి, మంచి గ్రీనరీ పరంగా చూడటానికి లొకేషన్స్ కూడా చాలా బాగా చక్కగా అయితే ఉంటాయి. ఈ టైంలో ఇప్పుడు ఉగాది సమయంలో ఏంటంటే దాదాపు ఎండలు బాగా ముదిరిపోయి చెట్లన్నీ ఎండిపోయి ఫారెస్ట్ కూడా చూడటానికి అంత చక్కగా అనిపించట్లేదు. అలాగే ఫారెస్ట్లో కూడా ఈ టైంలో ఆకులన్నీ రాలిపోయి ఎండిపోయిన ఆకులు ఎక్కువగా కార్చిచ్చు అనేది రగులుతూ ఉంది. ఈ కార్చిచ్చు అనేది రగులుతూ ఉండటం వల్ల కొన్ని కిలోమీటర్ల దూరం వరకు అయితే అడవులు అయితే చాలా కాలిపోతున్నాయి, తగలబడిపోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇలా కార్చిచ్చు అనేది కూడా ఒక్కోసారి గాలి వాడ వాలును బట్టి ఒక్కోసారి గాలి విపరీతమైన గాలి తోలుతూ ఉంటుంది. ఈ గాలికి నడక యాత్రికులకు కూడా కొంత ఇబ్బంది అయితే కలగవచ్చు. దాన్ని బట్టి ఉగాది కంటే కూడా మహాశివరాత్రికి నడవటం అనేది చాలా మంచిదని నేనైతే చెప్తున్నాను. నా అనుభవాన్ని బట్టి, నేను దారి వెంట చూసిన పరిస్థితి పరిస్థితులను బట్టి. ఇంకొకటి, క్రూర జంతువుల పరంగా కానీ, విష సర్పాల గురించి కానీ ఏదైనా అలాంటి ఇబ్బందులు ఏదన్నా ఉంటాయనే సందేహం ఎవరికైనా కలగవచ్చు. అలాంటి సందేహాలు ఏమన్నా ఉండ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రాత్రి పగళ్ళు ఆ దారి వెంట యాత్రికులు నడుస్తూనే ఉంటారు. ఉగాదికి కానీ మహాశివరాత్రి కానీ పది రోజులు పది రోజుల ముందు నుంచి ఖచ్చితంగా ఈ పాదయాత్ర అనేది కొనసాగుతూనే ఉంటుంది. భక్తులు గుంపులు గుంపులుగా నడుస్తూనే ఉంటారు. చేతి వెంట టార్చ్ లైట్లు, చేతి కర్రలు, మా మంచినీళ్ళు, తినుబండారాలు, లగేజీ లిమిట్గా పట్టుకొని వెళ్తే నడవటానికి కూడా అవకాశం బాగుంటుంది. ఫిజికల్గా ఫిట్నెస్ బాగా ఉన్నవాళ్ళు మాత్రమే ఈ నడక యాత్రకి నడవటానికి బాగా యాక్టివ్గా నడవగలుగుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్పీడ్గా నడవాలనుకునే వాళ్ళు వెంకటాపురం నుంచి శ్రీశైలం వరకు ఉన్న నలభై ఐదు కిలోమీటర్లు కొంతమంది పన్నెండు గంటల్లో, కొన్న కొంతమంది పదిహేను గంటలు, కొంతమంది పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు, ఇరవై నాలుగు గంటలు ఇట్లా ఒక రోజే కాకుండా రెండో రోజుకు కూడా నడిచే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఓపికను బట్టి, వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి నిదానంగా నడుచుకుంటూ చుట్టుపక్కల పరిసరాలను గమనించుకుంటూ ఉన్న వసతులను చూసుకుంటూ మరీ పరుగు పరుగును పరిగెత్తడం కాకుండా నిదానంగా చూసుకొని అలుపు లేకుండా వెళ్ళినట్లయితే అందరికీ బాగుంటుంది. ఒక విహారయాత్రగా కూడా ఈ పర్యటన అనేది ఉపయోగపడుతుంది. దైవభక్తితో పాటు విహారయాత్ర కూడా ఉపయోగించుకోవచ్చని నేను ఈ పరంగా వీడియో పరంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఉగాదికి కావచ్చు, మహాశివరాత్రికి కావచ్చు, ఎవరైనా భక్తులు ఇలాంటి పాదయాత్రలు చేస్తే బాగుంటుందని నేను వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. అందుకే ఈ వీడియో కోసం నేను చాలా ప్రయత్నాలు చేసి చాలాసార్లు అన్నదానం గురించి కానీ వసతుల గురించి కానీ నేను చేస్తూ వచ్చాను. ఈ వసతులు ఎక్కువగా చూపించటం వల్ల జనాలకి కొంత ఈ పాదయాత్ర చేయాలి, శివుణ్ణి ఈ విధంగా నడక దారి నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవాలని కొంతలో కొంతైనా ఆలోచిస్తారని చెప్పి నేను ఈ వీడియో అయితే ఇట్లా చూపించటం అయితే జరుగుతుంది. ఈ ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్న విషయాలు అయితే దాదాపు చెప్పానని అనుకుంటున్నారు. ముఖ్యంగా పెద్ద చెరువు నుంచి తుమ్మలబయలుకు వచ్చే దారి వెంట కూడా ఆటో సర్వీసులు అయితే ఉంటాయి. అలాగే వీరభద్ర స్వామి టెంపుల్ కోనేరు ఉన్న ఏరియాలో పదిహేను కిలోమీటర్లు అక్కడ వరకు కూడా ఆటో సర్వీసులు అయితే నడుస్తూ ఉంటాయి. ఇట్లా దారి వెంట వసతులు అయితే బాగానే ఉంటాయి కాబట్టి తినే వాటికి కానీ ఇంకో వేరే వేటి వేటికి కూడా మనం ఎక్కువగా ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. ఈ ముఖ్యంగా మహాశివరాత్రి పది రోజులు, ఉగాది పది రోజులు అయితే అన్ని వసతులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మిగతా రోజుల్లో అయితే వసతులు ఉండవని చెప్పాలి. ముఖ్యంగా అన్నదానాలకు సంబంధించి కావచ్చు, వాళ్ళు చేసే నిర్వహణ గురించి కావచ్చు, మహాశివరాత్రి కావచ్చు, ఉగాదికి కావచ్చు, వీళ్ళు చాలా గొప్పగా అయితే నిర్వహిస్తున్నారనే చెప్పుకోవాలి. ఈ ప్రకారంగా వీళ్ళు ముందు ముందు సంవత్సరాల్లో కూడా ఎక్కువగా ఇట్లా అన్నదానం నిర్వహిస్తూ ఎక్కువ మంది భక్తులకి అన్నదాన వసతి వసతులన్నీ కల్పిస్తూ అన్నదాత సుఖీభవ అన్నట్లుగా వీళ్ళు కొనసాగించుకోవాలని, పరమశివుని ఆశీస్సులు అందరికీ కలగాలని, అలాగే భ్రమరాంబికాదేవి ఆశీస్సులు అందరికీ కలగాలని ఓం నమ శివాయ అనుకుంటూ ఈ వీడియోనైతే నేను ఇంతటితోటి ముగించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నేను మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ. ప్రస్తుతానికి ఈ బస్సు మార్కాపురం దగ్గరికి అయితే వెళ్తుంది. మార్కాపురం నుంచి నేను మళ్ళీ ఒంగోలుకి అయితే బస్సు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. బస్సు ఇంకొకటి అక్కడి నుంచి ఒంగోలు నుంచి మళ్ళీ నాగులుప్పలపాడు అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం, ధన్యవాదాలు. Thank you. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. శంభో శంకర్.